కాంటెంట్ ని క్రియేట్ చేయడానికి చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, అలాగే చాలా మంది నాకు డిఎం కూడా చేస్తున్నారు, అన్న ఒక మంచి మైక్ ని సజెస్ట్ చేయండి అని. మీరు కాంటెంట్ ని క్రియేట్ చేయడానికే ఈ వీడియో చూస్తున్నారని నాకు తెలుసు. కాంటెంట్ క్రియేట్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఫస్ట్ ఫేస్ చేసేటువంటి ప్రాబ్లం ఏంటంటే నాయిస్ ప్రాబ్లం. సో మనము వీడియోస్ ని షూట్ చేసేటప్పుడు మనము మన ఫోన్ లో షూట్ చేస్తాం. ఫోన్ లో షూట్ చేసేటప్పుడు చాలా మనకి ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి బయట నాయిస్ క్యాన్సిలేషన్స్, నాయిస్ కి సంబంధించి. సో అయితే నేను మీ అందరి కోసము ఒక మంచి మైక్ అయితే సజెస్ట్ చేస్తున్నా, బడ్జెట్ లో కొత్త వాళ్ళ కోసం. సో అదేంటో కాదు, grenaro estwell mic. నేను ప్రెసెంట్ దీన్నే యూజ్ చేస్తున్నా, చాలా బాగుంటుంది. దీని యొక్క ఎలా పనిచేస్తుంది ఏంటి అనే దాని గురించి కూడా నేను ఇప్పుడు మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను, చూడండి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎటువంటి స్కిప్ చేయకుండా వీడియో చూడండి, సింపుల్ అండ్ షార్ట్ కట్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి గ్రెనరో వైర్లెస్ మైక్రోఫోన్ అంట. సో దీని మీద ఇచ్చారు. సో ఇది ఎలా ఇచ్చారు, అసలు దీంట్లో ఏమేమి ఉన్నాయో కూడా చూద్దాం మనం ఇప్పుడు. సో ఇక్కడ మనం ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ 2 మైక్స్ ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ ఈ grenaro S12 mic లో మనకి ఆప్షన్స్ ఉంటాయి 1, 2. సో ఇక్కడ మనకి 2 మైక్స్ ఇచ్చారు. సో నేను 2 తీసుకున్నా. సో అయితే ఇక్కడ మీరు గమనిస్తే చాలా మంచి డిజైన్ తో ఇవ్వడం జరిగింది. సో ఇది నాకు చాలా ఇష్టము. సో అయితే ఇక్కడ ఇది 2 మైక్స్ ఇచ్చాడు ఇక్కడ మనకి. సో అలాగే నెక్స్ట్ మనకు ఒక రిసీవర్ ఇచ్చాడు. సో ఇది వచ్చేసి సి టైప్ అనమాట. మీరు ఇక్కడ ఆండ్రాయిడ్ ఫోన్స్ కి మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది iOS use చేసే వాళ్ళకైతే మనము ఈ కనెక్టర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది వీళ్ళు ఇవ్వరు, ఇది మనము బయట పర్చేస్ చేసుకోవాలి. లేదంటే ఇది నేనైతే లాస్ట్ టైం ఓల్డ్ మైక్ ఇంకొకటి యూజ్ చేశాను, దానికి వచ్చిందనమాట ఈ కనెక్టర్. సో ఇప్పుడు నేను ప్రెసెంట్ ఐఫోన్ యూజ్ చేస్తున్నా కదా, దానికి ఇది యూజ్ అవుతుంది. సో ఐఫోన్ యూజ్ చేసే వాళ్ళకి సో ఈ కనెక్టర్ అయితే కంపల్సరీ కావాలి, లేదంటే మీరు ఈ మైక్ ని యూజ్ చేయడానికి అవ్వదన్నమాట. సో ఇది సో మనకి ఇక్కడ 2 మైక్స్ ఇచ్చాడు, అలాగే దీంతో పాటు ఒక రిసీవర్ ఇచ్చాడు. సో ఇంకా ఏమి ఇచ్చాడో చూద్దాం. సో దీంతో పాటు మనకి ఇక్కడ ఒక ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చాడు. సో మరి వీటికి ఛార్జింగ్ పెట్టాలి కాబట్టి సో ఛార్జింగ్ కోసం మనకి ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చాడు. సో అలాగే ఇక్కడ మనం చూస్తే ఇక్కడ గ్రెనరో మైక్ కి సంబంధించి మనకి ఇక్కడ ఎలా యూజ్ చేయాలి ఏంటనే దాని గురించి మాన్యువల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో అలాగే ఇక్కడ మనకి grenaro మైక్ కి సంబంధించి మనకి ఇక్కడ 1 year warranty. So ఇక్కడ ఈ 1 year warranty card కూడా ఇవ్వడం జరిగింది. సో దీన్ని మనము క్యూఆర్ చేయాలి. సో మన ఈ క్యూఆర్ ఇచ్చాడు, సో మనం స్కాన్ చేసేసి సో అప్రూవ్ చేసుకోవాలి. ఓకే, సో వీటి వరకు అయితే ఇవ్వడం జరిగింది ఈ మైక్ లో. సో మరి ఇదంతా బాగుంది, దీని యొక్క నాయిస్ క్యాన్సిలేషన్ ఎలా ఉంటది అనే దాని గురించి మనం ఇప్పుడు చెక్ చేద్దాం. సో నేను మీకు ఇప్పుడు బయటికి వెళ్ళి బయట జనాల మధ్యలో అలాగే బాగా నాయిస్ ఉన్నటువంటి ప్లేస్కి వెళ్ళి నేను దీన్ని మీకు చెకప్ చేస్తాను చూడండి. మనకి ఇక్కడ 3 నాయిస్ క్యాన్సిలేషన్స్ ఇచ్చాడు. సో మీరు ఇక్కడ గమనిస్తే దీనికి బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి మనకి క్లిప్ పెట్టుకోవడం కోసం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా మనం ఎక్కడైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోండి, పట్టుకోకుండా మనం ఇట్లా పెట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు అనమాట పూర్తిగా. సో ఈజీగా ఉంటుంది, మెయిన్ ఇంపార్టెంట్. సో దీంతో పాటు మీకు ఇందాక చూపించడం మర్చిపోయాను, దీంతో పాటు మీకు ఇంకోటి చూపించడం మర్చిపోయాను. మీకు ఇక్కడ దీంతో పాటు రెండు ఇవి కూడా ఇచ్చాడు. సో ఇవైతే నాకు పెద్దగా నచ్చవు అనమాట. సో ఇదైతే చాలా బాగుంటుంది చూడడానికి యూనిక్గా. సో చాలా బాగుంటుంది ఇదైతే. సో నేను ప్రెజెంట్ అయితే దీన్నే యూస్ చేస్తున్నా. సో అలాగే మీకు ఇక్కడ దీన్ని ఆన్ చేయడానికి బటన్ ఇక్కడ ఇచ్చాడనమాట, బ్యాక్ సైడ్. ఈ బ్యాక్ సైడ్ బటన్ని మీరు జస్ట్ ప్రెస్ చేసి పట్టుకుంటే ఆన్ అయిపోతుంది. సో ఆన్ అయింది చూడండి. సో మీకు ఇక్కడ బ్లింక్ అవుతుంది. మనం ఇంకా కనెక్ట్ చేయలేదు కాబట్టి బ్లింక్ అవుతుంది. సో మీరు ఇప్పుడు కనెక్ట్ చేశారనుకోండి, ఇది బ్లింక్ అవుతుంది మీకు. మనం ఇప్పుడు ఈ మైక్స్ ఎలా పనిచేస్తాయి అన్న దాని గురించి బయటికి వెళ్ళి చూసేద్దాం రండి.
ఇప్పుడు మీరు వింటున్నటువంటి వాయిస్ వితౌట్ మైక్తో నేను షూట్ చేస్తున్నా. సో ఇప్పుడు నేను రోడ్డు మీద ఉన్నా, మీరు గమనించవచ్చు దీని యొక్క నాయిస్ ఎలా వస్తుంది దాని గురించి. ఇప్పుడు కనెక్ట్ చేద్దాం.
మీరు ఆన్ చేయడానికి ఇక్కడ మీకు బటన్ ఇస్తాడు. సో ఈ బటన్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మీకు ఇప్పుడు లెవెల్ 1 వాయిస్ మీరు వింటున్నారు. లెవెల్ 1లో మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. సో ఇప్పుడు లెవెల్ 2 క్లిక్ చేద్దాం. మీరు 2 సార్లు క్లిక్ చేస్తే లెవెల్ 2కు షిఫ్ట్ అయిపోద్ది. ఇప్పుడు మనము లెవెల్ 2లో మనం మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు మీరు గమనించవచ్చు దీని యొక్క నాయిస్ క్యాన్సిలేషన్ ఇదంతా కూడా. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు నెంబర్ 3 మూడోసారి క్లిక్ చేస్తే లెవెల్ 3 మీకు నాయిస్ క్యాన్సిలేషన్ అనేది స్టార్ట్ అయింది. లెవెల్ 3 నాయిస్ క్యాన్సిలేషన్ని స్టార్ట్ చేసినాము. ఇప్పుడు మీరు వింటున్నది లెవెల్ 3 noise cancellation. దీనికి మొత్తము 3 మోడ్స్ ఇచ్చాడు. 3 మోడ్స్ని మనము సో ఫస్ట్ మోడ్ ఆన్ అవ్వాలంటే 1 టైం క్లిక్ చేస్తే సరిపోతుంది. సెకండ్ మోడ్ ఆన్ అవ్వాలంటే 2 టైమ్స్ క్లిక్ చేయాలి. థర్డ్ మోడ్ ఆన్ అవ్వాలంటే 3 టైమ్స్ క్లిక్ చేయాలి. సో మీకు ఇక్కడ లైట్ అనేది బ్లింక్ అవుతుంది కూడా 3 టైమ్స్. సో ఇప్పుడు మనం లెవెల్ 3లో మనం మాట్లాడుకుంటున్నాం. సో ఒకసారి చూసారు కదా దీని యొక్క నాయిస్ క్యాన్సిలేషన్ అనేది. అలాగే చూసారు కదా ఈ మైక్ ఎలా పనిచేస్తుంది అన్న దాని గురించి. సో ఈ మైక్ మీకు కావాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. సో వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి. సో అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలతో మళ్ళీ వస్తాం మీ ముందుకి.